హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్. నేను ఎక్కడికి వచ్చానో కనుక్కోండి చూద్దాం. చూడండి చూడండి, ఈత చెట్టు దగ్గరికి అయితే వచ్చిన్నాను. ఈత పళ్ళ కోసం అండి. ఓయ్ చూడండి, అన్నీ రాలగొట్టేశారు ఈ మధ్య. రోజు కొన్ని రోజు కొన్ని అలా. మా చుట్టుపక్కల 2-3 గ్రూపులు అయితే ఉన్నాయండి. ఇక్కడ 3 గ్రూపుల దాకా ఉపాధి పని అయితే చేస్తున్నామండి. పక్క గ్రూపుల్లో అయితే రోజు చెట్టు కాడికి వచ్చి రాళ్ళు కొట్టుకొని పోతూ ఉన్నారండి. ఏంటబ్బా రోజు వచ్చిపోతా అంటే ఏమున్నాయా అని వచ్చి చూస్తే ఈత పళ్ళు అండి. ఎంత బాగున్నాయో, నోట్లో పెట్టుకుంటే వాటి టేస్ట్ ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. వెంటనే మా తమ్ముడిని అయితే పిలిచాను, చిన్న ఇట్రారా అని. ఏ అని మా అబ్బాయితో వచ్చాడండి. వచ్చి పాపం అన్నీ రాలగొట్టాడు. లైట్గా ఉన్నాయి, ఇటుపక్క కొమ్మ ఏమో కనిపించలేదు ఎవరికి. దాంతో అటుపక్క కొమ్మకైతే కాయలు అయితే ఉన్నాయండి. మా తమ్ముడైతే రాలగొట్టాడు. నేనైతే ఇప్పుడు దాకా ఏరాను, నాకు అందనేటి మాత్రం ఇదిగో మా తమ్ముడైతే ఏదైతే నా చేతికి ఇస్తున్నాడు. చూడండి ఎంత బాగున్నాయి ఎర్రగా. టేస్ట్ అయితే ఒక లెవెల్ అండి అసలు. చాలా తీయగా చాలా బాగున్నాయి అసలు, నిజంగానండి చాలా బాగున్నాయి అసలు. చూడండి ఎన్ని కాయలు ఏరేసాడు. మా వాళ్ళు కేకలేస్తారు ఎంతసేపు ఇంకా రాలేదు అని. కానీ ఇప్పుడు ఆడికి తీసుకెళ్తాను కదా, నాకు కూడా ఉంచరండి, మొత్తం లాగేసుకుంటారు. తింటే తిన్నీలేండి, అందరూ మా వాళ్ళే కదా. ఓకేనా? మీకు కూడా ఈత పళ్ళు అంటే ఇష్టమేనా? నేనైతే బాగా తింటానండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, చెప్పడానికి సాధ్యం కాదు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్. పనికైతే వెళ్ళాలి ఇంకా, ఇంకెక్కువసేపు ఉంటే కేకలు పెడతారు. ఓకేనండి, బాయ్ బాయ్.